నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. విశాఖపట్నం ఉత్తరాంధ్ర జిల్లాల్లో దొంగలు పడ్డారు. విశాఖ నగరం నడిబొడ్డు నుంచి జిల్లాల్లోని తీర ప్రాంతాల వరకు వందలు వేల ఎకరాల భూములు అడ్డదారుల్లో అప్పనంగా కొట్టేశారు. రాష్ట్ర రాజధాని ముసుగులో వైకాపా పెద్దలు గద్దలు సాగించిన ఆ భూదోపిడీ పర్వాలన్నీ ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అరాచక మాఫియా ప్రభుత్వం మారటం, ప్రజా ప్రభుత్వం రావటంతో బాధితులు ధైర్యంగా బయటకొచ్చి గోడు వెళ్లబోసుకుంటున్నారు. పైకి కనిపిస్తున్న ఎన్సీసీ హయగ్రీవ దందాలు ఇందులో చిన్న భాగం మాత్రమే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన ఏ టూ విజయసాయిరెడ్డి, వారి అనుచర గణం కనుసన్నల్లో జరిగిన గుడు పుటానీలో ప్రజలు, ప్రభుత్వ ఆస్తులకు జరిగిన నష్టమెంత, వాళ్ళు మింగిన వేల ఎకరాలు తిరిగి కక్కించటం ఎలా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఓ నరేష్ కుమార్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, టి శివశంకర్ గారు, విశ్రాంత గ్రూప్ వన్ అధికారి. నరేష్ గారు, గడిచిన ఐదు సంవత్సరాలుగా రాజధాని ముసుగులో విశాఖ నగరంలో అసలు ఏం జరిగింది? ఈ భూ కుంభకోణాలు, ఆక్రమణల మీద ఇంతగా దుమారం రేగడానికి గల కారణం ఏంటి?
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఏం చేశారంటే అండి, విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా తీసుకొస్తామని ఒక ముసుగులో, అంటే విశాఖపట్నం డెవలప్ చేస్తామన్న ముసుగులో విశాఖపట్నం నుంచి కడపకు ఒక ఫ్లైట్ పెట్టి viability gap funding state government ఇచ్చి మొత్తం వాళ్ళ మనుషులందరూ విశాఖపట్నం వచ్చి ప్రతి ఏరియాలోని భూములు కొనేశారండి. కొనటంతో పాటు ఏంటంటే ఎవరికన్నా అమ్ముతూ ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా భూములు తీసేసుకున్నారు. కొంతమందికి రీజనబుల్ రేటో కొంత తక్కువ రేటో ఎలాగన్నా మనం ఈ బలవంతంగా ల్యాండ్ లాక్కొనటం అనేది వాస్ the big issue అండి. కడప నుంచి మనుషులు వచ్చి వాళ్ళు ఎస్పెషల్లీ పులివెందుల నుంచి ఆ సర్పంచులు, I was also one of the victims and మా ఇంటికి వచ్చి డిమాండ్ చేసి గూగుల్లో ఇన్వెస్టర్స్ ఉన్న ల్యాండ్స్ని కూడా వాళ్ళు కబ్జా చేసి విజయసాయి రెడ్డి గారు దాంతో సూత్రధారిగా ఉండి వీళ్ళందరికీ వెనకండి సపోర్ట్ చేసి అప్పుడున్న జాయింట్ కలెక్టర్స్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి విశాఖపట్నంలో జాయింట్ కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు ఉండేవారండి. విజయసాయి రెడ్డి గారు ఆయనకి ఏం చెప్తే అది ఆయన చేసి ఈ భూములన్నీ కూడా ఏది కావాలన్నా సరే వాళ్ళు తీసుకుంటూ, తీసుకోకపోతే ప్రభుత్వం కింద ట్వంటీ ఏలో పెడతాం కానీ ఇబ్బంది పెడతాం కానీ పెద్ద ఎత్తులో చేశారండి. ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. కార్తీక వనం ఉండేదండి, అది తీసేసుకుని రాడిసన్ హోటల్ కట్టారు. బే పార్క్ ఉండేది, ఆ పాత wonder sir lease thirty three years కొంటే వాళ్ళు తీసేసుకుని దాన్ని నైంటీ నైన్ ఇయర్స్ లీజ్ కింద తీసుకున్నారు. దాన్ని ఎదురుకుండా పద్దెనిమిది ఎకరాలు బీచ్ మీద ఆ ల్యాండ్ కూడా తీసుకున్నారు. పక్కన టూరిజం కాటేజ్, అది టూరిజం గవర్నమెంట్ కాబట్టి తీసుకో తీసుకుంటాక అవ్వదు కాబట్టి మొత్తం టూరిజం కాటేజ్ అంతా కట్టేసి, అంటే వాళ్ళ ఇంటెన్షన్ చెప్తాను, అది సొంత ప్యాలెస్ కింద ఇప్పుడు అందరు దుమారం చెప్తారు కదా, ఏడెనిమిది బిల్డింగ్లు కొండ మీద టూరిజం కాటేజ్ చేస్తే సీఎం క్యాంప్ ఆఫీస్ కింద లేకపోతే ఇంటి కింద ఆ టూరిజం కాటేజ్ గవర్నమెంట్ బిల్డింగ్ కూడా తీసేసుకున్నారండి. ఇంకో భీమిలి వెళ్తే విజయసాయి రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో దాదాపు యాభై నుంచి వంద ఎకరాల దాకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ బినామీ కంపెనీస్తో ఆయన ఎక్కడ ఎక్వైర్ చేశారండి. మీరు ఇక్కడ దస్పల్లా ల్యాండ్స్ తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చాలా అన్రీజనబుల్ అమౌంట్స్కి ఇంతకుముందు కోర్టు ఇష్యూలో ఉన్న అన్నీ క్లియర్ చేసేసి ప్రమోటర్స్ని బెదరగొట్టి తక్కువ పర్సంటేజ్కి ఇరవై ఇరవై ఐదు శాతానికి ఆ భూములు లాక్కున్నారండి. అలాగే సిరిపురంలో కూడా ఎప్పటి నుంచో క్రిస్టియన్ సైట్ డిస్ప్యూట్లో ఉన్న వాళ్ళ పార్టీ మెంబర్స్ అది కూడా తీసుకున్నారండి. సో మీరు ఎక్కడ తీసుకున్న సిటీలో సిరిపురం కాడి నుంచి దస్పల్లా హిల్స్ అని ఇవన్నీ ప్రైమ్ ల్యాండ్స్ అండి. విశాఖపట్నం నడిబొడ్డు సిరిపురం, తర్వాత దస్పల్లా హిల్స్ మెయిన్ ఏరియా, ఆ తర్వాత సాగర్ నగర్లో హై మీరు చెప్పిన హయగ్రీవ భూములు సాగర్ నగర్లో వృద్ధాశ్రమం కింద ఇచ్చింది ఆ ప్రమోటర్ దగ్గర వీళ్ళు వీళ్ళ మనుషులు లాక్కుని, ఆ తర్వాత రిషికొండ రిషికొండలో ఎన్సీసీ దగ్గర లాక్కుని, ఆ తర్వాత రిషికొండ కొండ మీద బే పార్క్ లాక్కుని, అలాగే దాన్ని దాటిన తర్వాత భీమిల్లో వీళ్ళు లాక్కుని, మీరు ఎక్కడితో ఆగిపోకలేదు.
Okay
దాని తర్వాత కూడా భోగాపురం దగ్గర కూడా ఎయిర్పోర్ట్ దగ్గర కూడా చాలామంది చాలా ల్యాండ్స్ వీళ్ళు తీసుకున్నారండి.
okay sir
ఇది కాకుండా కూడా ఈ మధ్యన కొత్తగా జీవో తీసుకొచ్చి చాలా ల్యాండ్స్ని ట్వంటీ టూలో వెళ్ళి వీళ్ళు తప్పించుకుని వీళ్ళు తీసేసుకుంటాం, బెదిరించుకు తీసుకుంటాం. సో ఇవన్నీ కూడా అనేక రకాలుగా జనాలకు ఇష్టం లేకుండా they have built an empire of thousands of crores by ఫోర్స్ఫుల్గా జనాల దగ్గర తీసుకున్న ల్యాండ్స్. అలాగే ఇది మనకు తెలిసినాయండి, తెలియకుండా గవర్నమెంట్ రికార్డ్స్ మార్చని చేశారనేది ఇంకా అది ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదండి.
okay శివశంకర్ గారు, కబ్జాకోరులు, మాఫియా డాన్లు ఆక్రమణలు చేశారంటే ఏమో అనుకోవచ్చు, కానీ విశాఖ ఈ భూ ఆక్రమణల్లో నాటి సీఎంఓ, సీఎం, సిఎస్ వారి ఆప్తుల పేర్లే ప్రముఖంగా కనిపిస్తూ ఉండటాన్ని ఎలా చూడాలంటారు?
గతంలో రాజకీయాల్లోకి ఎవరు వచ్చేవారమ్మా? ఈ మాఫియా డాన్లు వీళ్ళంతా బ్యాక్ ఎండ్లో ఉండి ఇన్వెస్ట్ చేసేవారు రాజకీయ నాయకులకి. ఇది ఈ ట్రెండ్ అంతా కూడా నైన్టీన్ సెవెంటీన్ వరకు నడిచింది. ఎప్పుడైతే క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఎప్పుడైతే ఎంటర్ అయిందో మన భారతదేశ రాజకీయాల్లో, అంటే నేరస్తుల రాజకీయాల్లో రావడం, వాళ్ళు ఏమనుకున్నారంటే అసలు మనం ఎందుకు ఇంకోటి మంచివాడికి పెట్టుబడి పెట్టడం, మనమే గెలిస్తే పోలా అన్నటువంటి ట్రెండ్ వచ్చింది. ఈ ట్రెండ్ రావడంతో ఇప్పుడు ఏదైతే నరేష్ కుమార్ గారు చెప్పినటువంటి ఈ భూ కబ్జాలు ఇవన్నీ కూడా సాక్షాత్తు సీఎంఓ, ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళంతా ఎందుకున్నారంటే it is a part of crony capitalism. అంటే ఇందులో ఇండస్ట్రియలిస్ట్స్ కానీ, లేదు అంటే కబ్జాదారులు కానీ, పొలిటీషియన్స్, గవర్నమెంట్ అఫీషియల్స్ ముగ్గురు ఏకమైపోతారమ్మ. ఇది ఇది ఒక ఫీచరు గత ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో విపరీతంగా జరిగింది. సో గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు ఏ రకమైన బెనిఫిట్స్ కావాలి, ఏ రకమైన ఎగ్జంప్షన్స్ జీవో ఇవ్వాలి, say for example stamping duty తగ్గించాలంటే ఒక జీవో ఇస్తారు, లేదు ఆ ల్యాండ్ కబ్జా చేయాలంటే ట్వంటీ టూ ఏలో పెడతారు. ఈ twenty two A of stamps and registration యాక్ట్లో ఉన్నటువంటి ఒక వరంగా పరిగణించింది వీళ్ళందరికీ కూడా. సపోజ్ మీ ఆస్తి ఉందనుకోండి, మీకు అమ్మడం ఇష్టం లేకపోతే ఇమీడియట్గా అక్కడ ఆ జే జాయింట్ కలెక్టర్కి ట్వంటీ టూ ఏలో పెట్టేయండి, ప్రొబిటరీ రిజిస్టర్లో పెట్టేయండి అంటారు, పెట్టేస్తారు. సో దాంతో మీరు విపరీతమైనటువంటి టెన్షన్ పడతారు. అప్పుడు ఏం చెప్తారు, ఇది మాకు అమ్మేయండి, సో అక్కడ కోటి రూపాయలు ఉంటే మాకు ఒక నలభై లక్షలకి అమ్మేసేయండి, మీరు ఇది ఎలాగో చేయించుకోలేరు, మేము చేయించుకుంటాం, బ్యూరోక్రసీని మేము మేనేజ్ చేసుకుంటాం. ఇది వైజాగ్లో ఫక్త్ ఇదే ప్లాన్ అమలు చేశారండి. ఈ అమలు చేయడం వల్ల దీంట్లో పార్టీ ఈ అధికారంలో ఉన్న పెద్దలు సీఎం సీఎం కానీ, ఆయన మంత్రివర్గ సహచరులు కానీ, ఇంకా ప్రభుత్వ పెద్దలు, ఐఏఎస్, ఐపీఎస్లు ఈ ఇదంతా కూడా ఇన్వాల్వ్ అవడం వల్ల ఇక్కడ ఎవరైతే భూమి ఓనర్ ఉన్నాడో, సామాన్యులు ఉన్నాడో వాడు హెల్ప్లెస్ అయిపోయాడు. కంచే ఇక్కడ చేను మేస్తుంది, ఇంకా ఎవరు కాపాడతారు? అందులో ఉత్తరాంధ్రలో వైజాగ్ అడ్జాయినింగ్ ఏరియాలో జరిగిన భూదోపిడీ అంతా కూడా అక్కడ వాళ్ళు నీరసించిపోయారు. ఇక అమ్మిస్తే పోవాలా? భోగాపురం ఎయిర్పోర్ట్ రాగానే ఆ ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా మీరు ల్యాండ్స్ అమ్మకపోతే పూలింగ్లో పెట్టేస్తాం, ఎక్విజిషన్ చేస్తాం. ఈ పూలింగ్ ఎక్విజిషన్ అనేది రెండు రెండు పదాలుగా వాడారు. ఈ రకంగా అన్ని రంగాలు కలిసిపోయి ఈ దోపిడీకి తెరతీశారు విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో. విశాఖపట్నంలో మీకు పెందుర్తి కానీ, ఆనందపురం కానీ, భీమిలి కానీ ఈ మండలాలన్నింటిలో కూడా మంచి విలువైన భూముల్ని దోపిడీ చేసి వేల కోట్లు గడించడంలో వీళ్ళంతా కూడా సిద్ధహస్తులుగా రుజువు చేసుకున్నారు.
ఓకే సార్. నరేష్ గారు, హయగ్రీవ ఎన్సీసీ భూముల్ని తీసుకుంటే అసలు అక్కడ ఏం జరిగింది, ఆ కుంభకోణం విలువెంత, ఇలాంటివి విశాఖలో ఇంకా వెలుగు చూడనివి ఎన్నున్నాయి?
రెవెన్యూ అధికారులు, ఓడా అధికారులు, జీవీఎంసీ అధికారులు, police, politicians and goondas and benami capitalist, అంటే బినామీ అంటే అసలు క్యాపిటలిస్ట్ వాళ్ళ వాళ్ళందరూ ఏకమై ఈ ల్యాండ్స్, మెయిన్ ల్యాండ్స్ అన్నీ కబ్జా చేశారండి. మీరు అడిగింది టూ థింగ్స్, ఏది ఎన్సీసీ అండ్ హయగ్రీవ. హయగ్రీవ ఏమైందంటే జగదీష్ అన్న అతనికి అక్కడ చిన్నపిల్లలు ఆర్ఫనేజ్ ఒకటి కట్టాలి, ఒక ఓల్డేజ్ ఆశ్రమం ఒకటి కట్టాలి, తర్వాత ఓన్లీ సీనియర్ సిటిజన్స్కే అమ్మాలని చెప్పి ఒక్క కేవలం నలభై ఐదు లక్షల రూపాయల ఎకరం ఆ land government, state government has given to the promoter అండి. ఆ ప్రమోటర్ కూడా ఆయన ఎఫిషియెంట్ పర్సనే, హీఈస్ ఆల్సో బిల్డర్ అండి. బట్ ఆయన తర్వాత అనేక కారణాల వల్ల దాన్ని డిలే అయ్యి డిలే అయ్యి డిలే ప్రాజెక్ట్ కొంచెం డిలే అయినట్టుంది. ఆ హయగ్రీవ ప్రాజెక్టు వైసీపీకి సంబంధించిన కీలక వ్యక్తులు have taken over that project అండి. అప్పటికి ల్యాండ్ వాల్యూ ఇంచుమించు గజం లక్ష రూపాయలు అయిపోయిందండి. లక్ష రూపాయలు అంటే మీరు గెస్ట్ చేయండి, one acre is about four thousand eight hundred and forty square అంటే ఇంచుమించు నలభై ఎనిమిది కోట్లు, నలభై ఐదు లక్షలకి ఇచ్చిన ల్యాండ్ నలభై ఐదు కోట్లు అయిపోయింది మార్కెట్ వాల్యూ. ఆ టైంలో వీళ్ళు టేక్ ఓవర్ చేసి ఏదో అగ్రిమెంట్ పెట్టి ప్రమోటర్తో ఆయన భయపెట్టో అండర్స్టాండ్ చేస్తారో ఏదో మొత్తం మీద అగ్రిమెంట్ రాస్తున్నారు. కానీ ఇక్కడ డిఫరెన్స్ మీరు ఏం చేయాలంటే ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్టులో ఏమీ చేయకుండా ఖాళీగా పెట్టుకుని ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ వరకు తీసుకొచ్చేసారు దాని ల్యాండ్ వాల్యూ. ఇప్పుడు వీళ్ళు దీన్ని విల్లాస్ కింద కట్టి అసలు ప్ర అసలు ప్రమోటర్ని బయటికి పంపించేసి వేరేగా కమర్షియల్గా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తా అగ్రిమెంట్ చేసి వేరే వాళ్ళకి అమ్ముతూ మొదలెట్టారు. అది వాల్యూ ఆఫ్ the scam అండి. అది పన్నెండు ఎకరాలు, పన్నెండు ఎకరాలు ఇంటూ యాభై కోట్లు వేసుకోండి, ఆరు వందల కోట్ల రూపాయలు ప్రాఫిట్ వస్తుంది కదా. అప్పుడు అప్పుడు పే చేసింది ఆరు కోట్లు, ఆరు కోట్లది ఆరు వందల కోట్లు మార్కెట్ వాల్యూకి వచ్చింది. ఇప్పుడు ఇంకా అమ్ముతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ ఫుల్ కావలేదు. సో లక్ష రూపాయలు దాటి వెళ్ళొచ్చండి, ఎందుకంటే రిషికొండలోనే లక్ష రూపాయలు ఉంది, సాగర్ నగర్ ఇంకా హాఫ్ వే. ఇది హైగ్రీవాద్ అండి. అది అక్కడ పర్పస్ ఏంటి, ఆర్ఫనేజు, సీనియర్ సిటిజన్ ఆశ్రమం అండ్ సీనియర్ సిటిజన్ హోమ్స్. అది పక్కన పెట్టి డిలే చేసి ఇన్ టైం కంప్లీట్ చేయకుండా లేట్ చేసి ఆ ప్రాఫిట్స్ ఈ రూలింగ్ పార్టీ వాళ్ళు are able to enjoy that. అది ఇప్పుడు ఆయన మళ్ళీ కంప్లైంట్ పెట్టారండి రూలింగ్ పార్టీ లీడర్స్ మీద, ఎవరు ఒరిజినల్ ప్రమోటర్ అని బలవంతంగా లాక్కున్నారని మొన్న ఎఫ్ఐఆర్ కూడా లాడ్జ్ చేశారు. దానివల్ల మీకు ఈ దుమారం బయటపడిందండి. ఎప్పుడైతే ఆయన ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేసి క్రిమినల్ కేసు పెట్టారో అప్పుడు ఇష్యూ బయటపడిందండి. ఇది as far as Hayagriva is concern. N C C project అంటే అది ఇంకా దారుణమైనదండి. అది హౌసింగ్ బోర్డు వాళ్ళకి ఇచ్చాడు తొంభై ఏడు ఎకరాలు. అది దాని వాల్యూ ఆల్మోస్ట్ ఇప్పుడు more than two thousand crores అండి. అది రెండు వేల కోట్ల రూపాయలే. తక్కువలో ఇరవై కోట్ల రూపాయలు ఎకరం వేసుకుంటే కూడా అక్కడ కూడా ఇప్పుడు గజం లక్ష అయిపోయిందండి.
Okay
గజం లక్ష అయిపోతే నలభై ఎనిమిది వందల గజాలు అంటే అది కూడా forty eight crores into hundred అంటే అది నాలుగు వేల కోట్ల రూపాయలు భూమి వాళ్ళకి ఇచ్చింది కూడా చాలా తక్కువ రేటుకి ఇచ్చారండి అప్పుడు ఎన్సీసీ వాళ్ళకి. ఎన్సీసీ దగ్గర నుంచి వేరే కంపెనీ తీసుకుంది. వేరే కంపెనీ నుంచి వైసీపీ వాళ్ళు వాళ్ళ మీరు చెప్పారు కిందక సీఎం గారు మనుషులు వాళ్ళ బినామీస్ చెప్పి షెల్ కంపెనీస్ పెట్టుకుని షెల్ కంపెనీ వెనకాల మళ్ళీ ఇంకో మళ్ళీ మెయిన్ పర్సన్ ఒకడు, మళ్ళీ దానికి ఇంకా షెల్ కొంతమంది ఆధార్ కార్డులు పెట్టి ఆ ల్యాండ్స్ అన్నీ కూడా గ్రాప్ చేశారండి.
okay sir
సో the మొత్తం స్కామ్ వాల్యూ అది రెండు వేల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఇది ఎన్సీసీ భూములు ఇవాళ మార్కెట్ వాల్యూ బట్టి ఉంటుందండి. అలాగే హైగ్రీవా కూడా five hundred to six hundred crores ఉంటుందండి. ఈ ఒకటే కాదండి, వాళ్ళు Bay Park land government land అది వాళ్ళకి పదహారు ఇరవై సంవత్సరాలు లీజు మిగిలి ఉంటే వాళ్ళ దగ్గర ప్రమోటర్స్కి ఏమీ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు లోన్ ట్రాన్స్ఫర్ చేసుకుని అదంతా టేక్ ఓవర్ చేస్తారండి.
okay
టేక్ ఓవర్ చేసి తర్వాత వీళ్ళు టేక్ ఓవర్ తొంభై తొమ్మిది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తారు. తొంభై తొమ్మిది అంటే almost as good as ownership అండి.
okay
అది best property in the whole country అండి. కొండ మీద the best property they taken over అండి. అలాగే మీరు చూస్తే వీళ్ళ ద్వారానే మన కార్తీక వనం కూడా గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేట్ వాళ్ళు తీస్తారు, వాళ్ళ దగ్గర నుంచి రాడిసన్ హోటల్ కట్టి వాళ్ళు తీసుకున్నారు. అలాగే దస్పల్లా భూములు ట్వంటీ టూ ఏలో ఉంటే అది దాన్ని క్లియర్ చేసి కోర్టు గొడవలు క్లియర్ చేసి విజయసాయి రెడ్డి గారి ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని ఆయన అన్నారండి, తప్పే ఉంది నా కొడుకులు కూతుర్లు కొంటే కొడుకు కూతుర్లు కొంటే తప్పేంటని అడ్డంగా బొకాయించి భీమిల్లో ఆయన కూడా సొంతంగా ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేరుని కొని they have use their political might to get the revenue records and finish the stamp duty and stamp registration very quickly and take over prime lands in the entire city. అండి ఇవన్నీ కూడా నేను చెప్పిన only five to ten percent అండి.
ఓకే సార్ Shivashankar గారు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే విశాఖతో పాటు శివారు పొరుగు జిల్లాల్లో పేదల అసైన్డ్ డీ పట్టా భూముల్లో వేల ఎకరాలు అధికారం అడ్డం పెట్టుకుని చెరపట్టారనే ఆరోపణలున్నాయి. వాటికి కారణం ఏంటి?
డీపట్ట అసైన్డ్ ల్యాండ్స్ ల్యాండ్లెస్ పూర్కి కానీ బీసీ ఎస్సీ సామాజిక వర్గాలకు కానీ వాళ్ళ లైవ్లీహుడ్కి కేటాయిస్తారమ్మా. దాని ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే వాళ్ళు జీవితాంతము దాన్ని అనుభవించవచ్చు, అలాగే నెక్స్ట్ తరం వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ అనుభవించడానికి హక్కు ఉంటుంది, కానీ వాళ్ళు సేల్ చేయడానికి హక్కు ఉండదు. కేవలం ఏంటంటే ల్యాండ్లెస్ పూర్ కోసం అలాట్ చేసినటువంటి ఇవన్నీ బీసీ ఎస్సీ సామాజిక వర్గాలు ల్యాండ్లెస్ పూర్ వీళ్ళన్నీ వీళ్ళని కూడా విడిచిపెట్టలేదు. ఈ పేదల భూములు కూడా ఈ గద్దలు విడిచిపెట్టలే. ఇవి కాకుండా ఇనామ్దార్ ల్యాండ్స్ ఉన్నాయి.
నర్సీపట్నం, ఆనందపురం, తగరపువలస ఆ ఏరియాల్లో వాటిని కూడా ఒక కొత్త ఇనాందార్ని క్రియేట్ చేయడం, ఇనాందార్ని క్రియేట్ చేసి చాలాసార్లు మా దృష్టికి వచ్చాయి. నర్సీపట్నంలోనే ఒక ఐదు వందల ఎకరాలు, తగరపువలస ఏరియాలో ఒక ఆరు వందల ఎకరాలు, ఈ రకంగా ఎవరో ఒకటి ఇనాందార్ నేను అనుకుని సడన్ గా రావడం, ఇనాందార్ సెటిల్మెంట్ ప్రకారం నాది టూ థర్డ్ మీది వన్ థర్డ్ కాబట్టి మీ ఐదు వందల ఎకరాల్లో నాకు మూడు వందల ఎకరాలు ఇచ్చేసాను, మూడు వందల యాభై మిగతా నూట యాభై మీరు సర్దుకోండి అని చెప్పడం, ఈ రకమైనటువంటి ఒక కొత్త టెక్నిక్లు అనమాట. అంటే వైరస్ మ్యూటేషన్ ఎలాగవుతుందో, రూపాంతరం చెందుతుందో, వీళ్ళు భూదోపిడీలో అనేక రూపాంతరం చెందిన టెక్నిక్లు కనిపెట్టారు. ఇక్కడ సర్ప్రైజింగ్ ఏంటంటే మీరు ఒక ప్రశ్న అడిగారు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు అని. ప్రజాప్రతినిధులు ఆ పార్టీ వాళ్ళే, వాళ్ళకి కూడా తలో భాగం ఇచ్చేసి వాళ్ళ నోరు మూయించేశారు. యాక్చువల్గా అక్కడ లోకల్ ప్రజాప్రతినిధి ఎవరైనా దానికి అడ్డు పెట్టాలి, అలా చేయలేకపోయారు. ఎందుకు అంటే ప్రభుత్వంలో పెద్ద స్థానంలో ఉన్న వాళ్ళు, ఉదాహరణకి సీఎం పేషి నుంచే ఒక చక్రం తిప్పారు ఇక్కడ, ఓ ఆ రకంగా భయోత్పాతాన్ని క్రియేట్ చేశారు. ప్రజాప్రతినిధులు కూడా లొంగిపోయారు. లొంగిపోవడం వల్ల సామాన్యుడు ఇక్కడ సమిధైపోయాడు. ఈ అసైన్మెంట్ భూములు ఇవన్నీ కూడా కాజేసేశారు. ఇవన్నీ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ కొన్ని చేసుకొని అప్పుడు five ninety six G O ఇచ్చారమ్మా.
Okay sir,
Five ninety six GO ప్రకారం దాన్ని లీగలైజ్డ్ చేసి పడేశారు. ఇది ఎంత అన్యాయం అని అంటే ఈ ప్రాంతంలో సామా చిన్నకారు మధ్యకారు రైతులే ఉంటారు తప్ప భూస్వాములు తక్కువ మంది ఉంటారు. ప్రతి ఒక్కరికి ల్యాండ్ హోల్డింగే రెండు ఎకరాల బిలో ఉంటుంది ఇక్కడ రైతులు అందరూ కూడా. వాళ్ళ పొట్టను కూడా కొట్టి వాళ్ళ ల్యాండ్స్ని కూడా దొడ్డిదారిన భయోత్పాతం క్రియేట్ చేసి ప్రజాప్రతినిధుల అసిస్టెన్స్తో ఇంకా ఎవరైనా తిరగబడేటట్టయితే పోలీసు వారిని ఆసరా చేసుకొని వాడి మీద కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ పిలిపించి పంచాయతీ జరిపించి ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలు విశాఖ రాజధాని ముసుగులో జరిగినటువంటి భూదందాలు, అక్రమ కార్యక్రమాలు, ఎంతో మంది వందల వేల ఎకరాలు ఇక్కడ స్వాధీనపరుచుకున్నారు.
okay sir,
ఇది చాలా దుర్మార్గం, చాలా అరాచకం, అన్యాయం.
okay sir.
పేదల జీవితాలు ఈరోజు రోడ్డున పడిపోయాయని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు.
నరేష్ గారు, విశాఖతో పాటు అటు విజయనగరం, ఇటు శ్రీకాకుళం జిల్లాల్లో కూడా గడిచిన ఐదేళ్లుగా జరిగిన మొత్తం భూ ఆక్రమణల విలువ ఎంత ఉండొచ్చు?
ఎన్ని వేల కోట్లు మీరు ఊహించలేరండి. ఎందుకు చెప్తాను కారణం అండి, ఇప్పుడు బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ విశాఖపట్నంలో ఫస్ట్ ఏం వస్తుందండి? విజయనగరం జిల్లాలో భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. వైజాగ్ ముప్పై కిలోమీటర్ దూరం అయినా సరే భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. సో భోగాపురం ఎయిర్పోర్టు వస్తుందని తెలిసి వాళ్ళు ఇచ్చి పర్మిషన్ ఎప్పుడు ఇచ్చారండి? జస్ట్ వాళ్ళు దిగిపోయే ముందు నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత ఇచ్చారు. ఈ నాలుగు సంవత్సరాల్లో దాని చుట్టుపక్కల ల్యాండ్స్ అన్నీ ఎంత కొన్నారో ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం బయటపడుద్దండి. సో దానికి కావాల్సిన ఏర్పాటు అంతా చేసుకుని ఆ తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఫోర్ ఇయర్స్ అయిందండి. భోగాపురం ఎయిర్పోర్ట్ వాళ్ళు పెట్టుబడి పెట్టక్కల, ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేసి సీరియస్ అయితే. కానీ వాళ్ళ వాళ్ళ ల్యాండ్ ఎక్విషను, వాళ్ళ భూ కబ్జా అయ్యే వరకు కూడా ఫోర్ ఇయర్స్ వెయిట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు వేసిన శంకుస్థాపన వీళ్ళు ఫైవ్ ఇయర్స్లో వేయవలసిన పర్యటన. ఇది కాకుండా మీరు అడిగారు శ్రీకాకుళంలో రెండు పోర్ట్లు, అక్కడ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఆ పోర్ట్, ఒక్క పోర్ట్లు అప్పచెప్పిన స్కామే కొన్ని వేల కోట్లు ఉంటుందండి, కొన్ని వేల కోట్లు. భోగాపురం ఎయిర్పోర్ట్ది కొన్ని వేల కోట్లు. అలాగే వాళ్ళు ఎక్కడ పవర్ ప్రాజెక్ట్స్ పెట్టినా అన్ని షెల్ కంపెనీ, బినామీ కంపెనీతో ఎన్నో పవర్ ప్రాజెక్ట్స్ పెట్టారండి. అది కాకుండా ప్రైవేట్ ఎక్విజిషన్, ఇందాక శివశంకర్ గారు చెప్పాడు, బినామీలు ఎక్కువ ల్యాండ్ ఉంది అసైన్డ్ భూములు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలండి, అక్కడ కొన్ని వందల వేల ఎకరాలు. సో ఇలాగా వీటి వాల్యూ మీరు లెక్కేయాలంటే I think Vizianagaram జిల్లాలోనే ఓన్లీ భోగాపురం చుట్టుపక్కల వెయ్యి రెండు వేల కోట్లు ఉంటుందండి. శ్రీకాకుళం రెండు పో రెండు పోర్టుల దగ్గర ఈచ్ పోర్ట్ దగ్గర two to three thousand crores value lands వాళ్ళు ఎక్వైర్ చేసి ఉండొచ్చండి. ఇది కాకుండా మనకు తెలియకుండా విజయనగరం, శ్రీకాకుళంలో వేరే వేరే ప్రాజెక్టుల పేరు చెప్పి సీక్రెట్ జీవోలు ఇచ్చి ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్ అసైన్ చేశారు, ఎన్ని అసైన్ ల్యాండ్స్ రెగ్యులరైజ్ చేశారని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోలవరం శ్వేతపత్రం విడుదల చేసినట్టు మొత్తం అసైన్డ్ భూములన్నీ ఎన్ని రెగ్యులరైజ్ అయ్యని, ఈ లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఎన్ని ట్రాన్సాక్షన్స్, హై వాల్యూ ట్రాన్సాక్షన్స్ మారినాయో చూస్తే ఇంచుమించు పదివేల కోట్ల పైన మినిమం ఉంటుందండి.
శివశంకర్ గారు, విశాఖ స్టీల్ ప్లాంట్ ను పక్కకు జరిపి అక్కడ రాజధాని కడదామని నాటి సీఎం జగన్ అన్నారన్న మాట ఇటీవల సంచలనమైంది. అదే స్టీల్ ప్లాంట్ భూములు అమ్మాలని గతంలో ఆయనే ప్రతిపాదించడం, ఆర్ఐఎన్ఎల్ విక్రయించిన భూముల్లో వైకాపా పెద్దల చేతుల్లోకి వెళ్లడం, అసలు ఈ అంశాలన్నీ ఏంటి సార్?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కకు జరిపి అక్కడ రాజధాని కడదామనే మాట మాట్లాడాడంటే అది Ministry of Steel Affairs Government of India అండర్లో ఉంటుంది. ఆయన ఆ రాజకీయ పరిణితి, ఆయనకి ఎంత ఆలోచన ఉంది, ఎంత నాలెడ్జ్ ఉందని మనకు అర్థమవుతుందమ్మా. ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా రోల్ ఏంటంటే ల్యాండ్ ఎక్విషన్ చేసి Ministry of Steel Government of ఇండియాకి హ్యాండ్ ఓవర్ చేయడం అంతవరకే. అంటే ఆయన దృష్టి ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే స్టీల్ ప్లాంట్ ల్యాండ్స్ మీద ఆయన కనుబడింది. అదేమి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ భూములు పిచ్చి ఏమిటో తెలియదు, కానీ ఎక్కడ భూమి కనబడితే అక్కడ ఆయనకి వాళ్ళు కానీ ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా అదే పరిస్థితి. అయితే ఫోక్సో సంస్థకి కొంత అమ్మాలని ప్రయత్నించారు వీళ్ళు. ఎప్పుడైతే కార్మికుల యాజిటేషన్ ఎక్కువైందో దాన్ని దొడ్డిదారిని వీళ్ళు ఏం చేశారంటే విశాఖకి ఆర్థిక వనరులుగా అని చెప్పేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి పైన భూములు ఉన్నాయమ్మా. గంట్యాడ విలేజ్ కానీ, అగనంపూడి కానీ, వడ్లపూడి కానీ, ఇలాగా చుట్టుపక్కల అడ్జాయినింగ్ ఏరియాస్లో ఒక ఇరవై ఏడు ఎకరాలు, పద్నాలుగు ఎకరాలు ఇలాగా వాళ్ళ భూమి భూములు ఉన్నాయి. ఎందుకంటే స్టాక్ యార్డుల కింద దేని కింద మా ట్రేడింగ్ యాక్టివిటీ కోసం ఉపయోగిస్తారు. అవన్నీ కూడా ఓపెన్ బిడ్డింగ్ అని చెప్పి వీళ్ళ బినామీల చేత వేయించి అక్కడ మార్కెట్ ధర కంటే అతి తక్కువ దీంతో వీళ్ళు ఆక్షన్లో కబ్జా చేసుకోవడం జరిగింది. సో ఈ రకంగా వేరెవర్ ఎక్కడ ఏ ల్యాండ్ ఉన్నా సరే దాన్ని ఎలా కబ్జా చేయాలన్న దాన్ని ఒక సూత్రీకరణ చేసి విశాఖ భూములు కూడా వీళ్ళు కబ్జా చేసేయడం విశాఖపట్నంలో జరిగినటువంటి అంశం.
రైట్. నరేష్ గారు, విశాఖ కేంద్రంగా ఈ విస్తుపోయే రీతిలో సాగిన ఈ భూదందాలు కానివ్వండి, నాటి అధికార పార్టీ వారి కనుసన్నల్లోనే సాగిన కుంభకోణాలు కానివ్వండి, విశాఖ నగర ఇమేజ్ మీద, అక్కడి శాంతి భద్రతల పరిస్థితుల మీద ఎటువంటి ప్రభావం చూపించాయి? ఈ విషయంలో కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్లేంటి?
ఇది విశాఖ బ్రాండ్ నేమ్ పూర్తిగా నాశనం అయిపోయిందండి. ఎవరికైనా అందరికన్నా విశాఖపట్నం వీళ్ళు క్యాపిటల్. మీరు చూస్తే ఎలక్షన్లో ఆయన ఆర్థిక రాజధానిగా పెడతా అన్నా కూడా మొత్తం తుక్కు కింద ఓడించి అసలు ఎవరికి ఒక సీట్ లేకుండా చేశారు కదండి. అసలు ఎవరికి ఇష్టం లేదు వీళ్ళు వస్తాం అంటే అంత భయభ్రాంతులు చేసి ఈ ఇమే బ్రాండ్ ఇమేజ్ ఆఫ్ వైజాగ్ని పూర్తిగా నాశనం చేశారండి. డెవలప్మెంట్ లేకుండా రాష్ట్రం అప్పుల పాలు చేసేయటం అదొక ఆస్పెక్ట్ అయితే, భూములన్నీ లాక్కుంటాం, వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటాం. ఇది ఆర్థిక రాజధాని చేసి ఉంటానన్న నెపంతో మొత్తం మెయిన్ ల్యాండ్స్ అన్ని ఆక్యుపై చేసి పెట్టుకుంటాం వల్ల కంప్లీట్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా నాశనం అయిపోయింది. అంటే ఇక్కడ ఉంటే భూములు సేఫ్ కాదు, ఇన్వెస్ట్ చేయకూడదని మెయిన్ ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్ కంప్లీట్గా ఆగిపోయినాయండి. తర్వాత lower middle class, middle class కూడా భయభ్రాంతులు అయిపోయి ఖాళీ స్థలాలు ఉంటే పోతాయని ప్రతి ఊడు కూడా మీరు ఫైనాన్షియల్ డ్యామేజ్ ఆలోచిస్తారండి. బ్లడ్ ప్రెషరు, షుగరు, హెల్త్ పాడైపోయిన వాళ్ళు, విశాఖపట్నంలో సైట్ ఓనర్ ప్రతి ఓడికి బీపీ షుగర్ పెరిగిపోయి వాళ్ళ హెల్త్ నాశనం అయిపోయి, you cannot calculate this damage. అంత భయభ్రాంతులు చేస్తారు ఎవ్రీ సిటిజన్. దాన్ని బట్టి మీకు అర్థంవచ్చు ఎంత extent of damage, financial damage, brand damage, health damage for every plot owner in Vizag అండి. అపార్ట్మెంట్లో వాళ్ళకి భయం లేదు కానీ ప్లాట్ ఉన్న ప్రతి ఓడు భయపడిపోయి, ల్యాండ్ ఉన్న ప్రతి ఓడు ఇంకెవరు పెట్టుబడి పెట్టకూడదు, భూమి అనేది ఉండకూడదు, వేరే పని చేసుకుంది అన్న భయ భయభ్రాంతుల స్టేజ్కి వెళ్ళిపోయారండి. ఫోన్లో మాట్లాడితే కూడా భయపడే స్టేజ్కి ఇండస్ట్రీస్ వెళ్ళిపోయారండి. ఈ ప్రభుత్వం చేయవలసింది ఏంటంటే ఫస్ట్ అన్ని జిల్లాల ఆంధ్రప్రదేశ్లో ఎవరికన్నా ల్యాండ్ బలవంతంగా అమ్మవలసి వచ్చిన కారణం వస్తే పిటిషన్ ఓపెన్ చేయమని స్పెషల్ సెల్ ఓపెన్ చేయాలండి. అండర్ కలెక్టరేట్లో, ఎవ్రీ కలెక్టరేట్లో గత ఐదు సంవత్సరాల్లో ఎవరన్నా బలవంతంగా మీ భూమి అమ్మించారా అని ముందు సిబిసిఐడి ఎంక్వైరీ పిలిపించి దాని చగు చర్యలు తీసుకుని అది ప్రూవ్ అయితే కనుక బలవంతంగా కానీ మార్కెట్ వాల్యూ కంటే తక్కువ చేశారంటే అది క్యాన్సిల్ చేస్తే అది కరెక్ట్ స్టెప్ అండి. అప్పుడు నెక్స్ట్ టైం ఎవరు ఇటువంటి పనులు చేయరండి. జెన్యున్ ట్రాన్సాక్షన్ ఏదో, ఫేక్ ట్రాన్సాక్షన్ ఏదో అక్కడ ఉన్న కలెక్టర్కి కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, స్పెషల్ ఆఫీసర్, రెవెన్యూ ఆఫీసర్కి ఈజీగా తెలిసిపోద్ది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే more than thousand square yards కానీ ఎకరాల్లో ఉన్న ల్యాండ్ బలవంతంగా అమ్మబడితే గనక అవన్నీ కూడా ఎంక్వైరీ ఒక special officer from C I D, special officer from revenue పెట్టి కంప్లైంట్స్ అన్నీ రిసీవ్ చేసుకుని ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్లో అన్నీ కూడా వాళ్ళ ఆధారంతో ప్రూవ్ అయితే కనుక వెంటనే రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసేసి ఆ ఒరిజినల్ ఓనర్కి ల్యాండ్ ఇప్పిస్తే కానీ పూర్తి న్యాయం జరగదండి. దాంతోపాటు ఎవరైతే రెవెన్యూ ఆఫీస్లో, కలెక్టరేట్లో అధికారులు మాటలు విని, అధికారులు అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు లాంటి వైజాగ్లో ఉంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు జాయింట్ కలెక్టర్లు ఎంఆర్ఓలు విని పాస్బుక్లు టైటిల్ డీడ్లు ఉన్నా కూడా వాళ్ళకి రెవెన్యూ రికార్డ్స్లో ల్యాండ్ ఎక్కించకపోతాం, వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వకపోతాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయటం, లేకపోతే ట్వంటీ టూ ఏని తీసేయటం, లేదా ఉన్న ల్యాండ్స్ ఏదైతే కొత్తగా ట్వంటీ టూ ఏలో పెట్టారో విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ట్వంటీ టూ ఏలో పెట్టిన ల్యాండ్స్ అన్నింటి మీద ఎంక్వైరీ పెట్టి వీళ్ళు ప్రభుత్వం భూమి కాబట్టి పెద్దలు కాదు, దుబ్బేస్తాకు చేసిన పనులు ఆ ముందు ట్వంటీ టూ ఏని తీసేసి రైట్ఫుల్ ఓనర్స్కి ఆ ల్యాండ్ ఇప్పించి బలవంతంగా ఉన్న I mean lands అన్ని రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేసేసి And restore it back to the original owners after conducting a C B I with retired judge పెట్టి ఒక ఆరు నెలల్లో ఈ పని కానీ చేస్తే కనుక మొత్తం ప్రక్షాళన అయిపోతుంది.
Okay
అలాగే డీపట్టా ల్యాండ్స్ ఏ అయితే అమ్మారో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసేసి ఒరిజినల్గా get it back to the, అప్పుడు కానీ ఈ ఈ దొంగలకే బుద్ధి రాదండి.
okay
ఇప్పుడు ఏదో మనం చిన్నగా యాక్షన్ చేసుకుని టీవీలో మాట్లాడితే కాదండి, ప్రతి రూపాయి వాళ్ళు సంపాదించింది వాళ్ళ దగ్గర వెనక్కి తీసుకోవాలండి.
okay
The government focus should be ఇలాంటి క్రిమినల్స్కి ఎంపవర్ అయిపోతున్నారు.
yes
ఐదు సంవత్సరాలు కామ్గా ఉంటారు వీళ్ళు, మళ్ళీ మళ్ళీ మధ్య అధికారంలోకి వస్తారన్న భ్రమ ఉంటుంది, మళ్ళీ ఈ అధికారులు తోడ్పడుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అధికారులు, పాత అధికారులు అందరినీ, కలెక్టర్స్ కానీ జాయింట్ కలెక్టర్స్ కానీ అందరినీ సస్పెండ్ చేయడం కదా, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేసేయాలి. వీళ్ళు సస్పెండ్ చేసి మళ్ళీ మళ్ళీ డ్యూటీలోకి వస్తుంది కానీ, లేకపోతే వాలంటీర్ రిటైర్మెంట్ అని ఇచ్చేయాలి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఇష్టం లేకపోతే సీఎం గారికి వాలంటీర్ రిటైర్మెంట్ సస్పెండ్, మొత్తం అధికారులు అందరినీ తీసేయాలి, క్లీనప్ చేసేయాలి సిస్టమ్ని. ప్లస్ ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి revert back to the system. This is the first కర్తవ్యం Before the ప్రభుత్వం అండి.
okay sir.
ఇది రైట్ మెసేజ్ వెళ్తుందండి పబ్లిక్.
శివశంకర్ గారు, ఇప్పుడు నరేష్ గారు చెప్పినట్లు అందుకు రెవెన్యూ రికవరీ చట్టంతో పాటు ఇలా బినామీ లావాదేవీల నియంత్రణ నిబంధనలు ఏ విధంగా ఉపకరిస్తాయి సార్?
అంటే ఒకటండి, ఇక్కడ ఏమవుతుంది అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలండి. ఉదాహరణకి ట్రిడెంట్ కంపెనీ ఒక ఎక్వైర్ చేసింది ల్యాండ్, పలానా దగ్గర కొన్నారని చెప్పారు. దాంట్లో one of the director Kolla Venkataramana అని ఆయన విజయనగరం జిల్లాలో పూరుగుడిసెలో ఉంటాడు. ఆధార్ కార్డు అవన్నీ వెరిఫై చేస్తే. అలాగే సింగపూర్ నుంచి ఒక షెల్ కంపెనీ డైరెక్టర్ని మనం చూసినట్టయితే ఆయన బినామీ పార్వతీపురంలో ఉంటాడు. సో ఇలాంటి కేసుల్లో ఏం చేయాలి అని అంటే డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ని అమలు చేయాలండి. దానితో అసలు ఒరిజినల్ కర్త ఎవడు, బ్లాక్ మనీ ఎలా ఫ్లో అయింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ హ్యాండ్ ఓవర్ చేస్తే వీళ్ళ తాట తీస్తారండి వాళ్ళంతా కూడా. ఇలాంటివి ఈ ఒకసారి మన ఆంధ్ర రాష్ట్రంలో చేయకపోయినట్లయితే చాలా ఇబ్బంది వస్తుంది. ఇక్కడ దశపల్ల భూములే మనం తీసుకుంటే ఒక ఎగ్జాంపుల్గా ట్వంటీ టూ ఏలో గతంలో ఎందుకు పెట్టారు? గవర్నమెంట్ ల్యాండ్ అని పెట్టి ఎక్కడా కూడా ఎనీ స్టేజ్ క్యూరేటివ్ పిటిషన్ సుప్రీంకోర్టుకి వెళ్ళి వెళ్ళి అక్కడ డిస్మిస్ అయినా ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా అసలు ఆ రాణి గారికి భూమి ఆ రైట్ ఆఫ్ ఓనర్షిప్ ఎలా వచ్చింది అని కానీ, అది అర్బన్ ల్యాండ్ సీలింగ్లో మిగులు భూమి గవర్నమెంట్కే చెందుతుంది అనే వాదన కానీ ఎవరు దాన్ని ముందుకు తీసుకురాలా. ఇందులో అందరూ కొల్యూడైపోయారు. సెవెంటీ నైన్ ట్వంటీ వన్ రేషియోలో వీళ్ళు ఈ విజయసాయిరెడ్డి అండ్ కంపెనీ ఒప్పందం కుదుర్చుకొని తర్వాత ఇవన్నీ మూవ్ చేశారు. ఇదంతా కూడా ఇలాంటివి అనేక రకాలు అన్ని చట్టాలు ఉన్నాయి, చట్టాలు గట్టిగానే ఉన్నాయి. మీరు చెప్పినట్టు రెవెన్యూ రికవరీ యాక్ట్ కానీ, బినామీ ట్రాన్సాక్షన్ యాక్ట్ కానీ, prevention of money laundering act కానీ, ఇవన్నిటి చర్యలు తీసుకొని ఇది యుద్ధ ప్రాతిపదికగా చేస్తే తప్ప ఈ విశాఖపట్నమే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఈ కార్యక్రమాలు నిర్వాకాలు చేశారు. ఏ ప్రభుత్వంలో కూడా ఇంత అవినీతి జరగడానికి ఆస్కారం లేకుండా ఇప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దీనికి దీన్ని పూనుకుంటే మీకు భారతదేశంలోనే ఇది ఒక మంచి ఉదాహరణ అవుతుంది.
Okay sir.
ఇక ఎవరు కూడా ఈ రకమైనటువంటి కార్యకలాపాలు చేయడానికి భయపడే ఒక భయోత్పాతాన్ని సృష్టించాలి. అవినీతి పరుడు ఎప్పుడైనా అణచివేయబడతాడు, వాడు శిక్షింపబడతాడు అన్న మెసేజ్ భారతదేశానికి, ప్రపంచానికి ఇచ్చిన రోజు Andhra Pradesh ఇండస్ట్రీలుగా కానీ లేదంటే వ్యాపార పరంగా కానీ అగ్రస్థానంలో ఉండడానికి అవకాశం ఉంటుందండి.
Okay రైట్ సార్, ధన్యవాదాలు సార్ నరేష్ కుమార్ గారు, ధన్యవాదాలు సార్ శివశంకర్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.